అన్న మనయేనా ఈ పోతులు?
అన్నీ మనయేనే.
మరకలు ఉన్నాయా?
మరకలు పది, పోతులు పది.
మరకలు ఉన్నాయి.
మరకలు పది, పోతులు పది.
మరకలు పది, పోతులు పది.
ఎంత చెప్తాను ఒక్కదానికి పోతుకు?
ఎనిమిది వేల ఎనిమిది వందలు చెప్తున్నాం.
ఎంత?
ఎనిమిది వేల ఎనిమిది వందలు.
ఎనిమిది వేల ఎనిమిది వందలు ఒకటి చెప్తున్నాం. ఇవి పెద్ద పెద్ద
పెద్ద పెద్ద పోతులు.
ఇగో ఇస్తుంది, ఇగో ఇది, ఇగో ఇది చిన్న
అవి చిన్న?
చిన్నవి కాబట్టి చిన్న ధర, పెద్దవి పెద్ద ధర.
అదే ఎంత అందాజా?
ఈ మరకల ఆరు వేలు అట్లా చెప్తున్నాం.
ఆరు వేలు చెప్తాను. ఇంకా అడగచ్చా ఇంకా తక్కువ కూడా? ఇప్పుడు ఎనిమిది వేల పోతు అన్నావు చూసిన, అది కూడా తక్కువకి అడగచ్చా?
అడగచ్చు,
అడగచ్చు ఎనిమిది వరకు
తక్కువ అడగచ్చు.
మరక పిల్ల
అడగచ్చు. మరక
ఒకసారి చూపెట్టదా? మరక పిల్ల ఎంత సైజు ఉందో? ఏ ఊరు అన్న?
తిరుమల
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 తిరుమలపూర్.
తిరుమలపురం
ఆహా,
గుండి గోపాల
గుండు గోపాలరావు దగ్గర తిరుమలపురం.
ఇదేనా మరక?
ఇదే, ఇది మరక
ఇది అయితే ఐదున్నర
ఐదున్నర ఆరు.
ఐదున్నర ఆరు.
లోకల్. ఇవి
లోకల్ పిల్లలు
ఆహా, ఇంకా తక్కువ కూడా అడగచ్చు.
తక్కువ అడగచ్చు.
ఈ గొర్రె పిల్లలు
గొర్రె పిల్లలు రెండే ఉన్నాయి.
రెండే ఉన్నాయి గొర్రె.
అవే అవేంత చెప్తాను? ఒక పొడేలా ఇది?
రెండు
పొటేళ్ళే.
అవేంత చెప్తాను రేటు?
అవి ఏడు వేలు చెప్తున్నాం కానీ ఆరున్నర అట్లా ఇచ్చేస్తాం.
ఏడు వేలు చెప్తారు కానీ ఆరున్నర వరకు ఇచ్చేస్తారు. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రారా రాజారాంపల్లి అంగట్లో రేట్లు. మన ఛానల్ ఇట్లా కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పొడేలు నీయేనా?
నేను కొన్నా
నాలుగు కొన్నావా? ఎంత తీసుకున్నావు పొడేలు?
యాభై ఒక్క వెయ్యి కొన్నా.
నాలుగా? నాలుగు పొడేలు యాభై ఒక్క వెయ్యికి తీసుకున్నావా? తెల్ల పొడేలు. ఏ ఊరే
మరి సరే అంటే ఎందుకే
బాబు? మనయేనా పొడేలు ఇవి?
కానీ
ఈ అక్క గట్టిగా ఉన్నాయే.
గట్టిగానే
ఎంత చెప్తాను? ఎంత చెప్తాను?
నలభై
అంటే రెండింటికా? రెండు పొడేళ్లకు నలభై వేలు చెప్తాను. ఏ ఊరు?
హాజీపూర్
ఆదిపూర బాబు. పొడేళ్ళు అయితే నలభై వేలు అయితే చెప్తాను. గట్టిగా ఉన్నది. ఒకటి పెద్ద పొడేలు, ఒకటి చిన్న పొడేలు. అడగచ్చా ఇంకా తక్కువకు?
అడగచ్చు అడగచ్చు.
అడగచ్చా? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పొడేళ్ళ రేటు. మన వీడియో ఇట్లా కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాబు మన మేకలని
ఈ మేకలు మన
ఎన్ని మొత్తం?
ఈ ఎనిమిది మేకలు
ఎనిమిది మేకలు. ఎంత కూడా చెప్తానా?
ఎప్పుడు ఎక్కువనే చెప్పినాం పద్నాలుగు వేలతోని.
ఒకటి
ఒకటి చెప్పినాం కానీ ఇప్పుడు లాస్ట్ పదకొండుతో ఇస్తానన్నాం. అగో ఇప్పుడు వాళ్ళు కస్టమర్లు అక్కడ వాళ్ళు పదివేల ఐదు వందలతో అడిగిండ్రు.
పదివేల ఐదు వందలతో అడిగారు. నువ్వు ఎంతకి ఇస్తావు?
పదకొండుతో ఇస్తానన్నా.
పదకొండు వేలకు ఇస్తా అన్నావు. ఇంకా తక్కువ కూడా అడగచ్చు అంటావా?
అయ్యా ఇక వంద రెండు వందలు మూడు వందలు అయితేనే ఉంటాయి తక్కువ ఎక్కువ.
అంతేనా?
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగట్లో రేట్లు. మా ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్టిగా ఉన్నాయి మేకలు అయితే చూడండి.
మేకలు చూసుకో ఎట్లున్నాయి మన లోకల్ మేకలు, లోకల్ మేకలు, పల్లెటూరు మేకలు.
లోకల్ మేక. ఏ ఊరే?
మాది ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా.
అక్కడి నుంచి వచ్చినావా
అక్కడ నుంచి చెప్తాం.
అన్న? మన మనదేనా పొడేలి? ఎంత చెప్తానే? పద్దెనిమిది వేలు చెప్తాను. చూడండి, పద్దెనిమిది వేలు అయితే అన్న చెప్తాను. గట్టిగా ఉన్నది పొడేలు, తెల్ల పొడేలు. ఇంకా అడగచ్చా అన్న? తక్కువ అడగ
అడగచ్చే, అడుగు.
తక్కువ కూడా అడగచ్చాట. ఎవరన్నా?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు. అన్న మనదేనా పొడేలు ఇది?
మనదే మనదే.
ఎంత చెప్తాను రేటు?
తొమ్మిది వేల ఐదు వందలు చెప్తాను.
తొమ్మిది వేల ఐదు వందలు. తొమ్మిది వేల ఐదు వందలు అయితే అన్న చెప్తాను రేటు. ఈ వారం అయితే ఇలా ఉన్నది. ఇంకా అడగచ్చా తక్కువ కూడా?
అడగరాదన్న, మాకు పడతలేవు మందలల్లా ఇస్తలేరు వాళ్ళు. మాకు చాలా కష్టాలు ఉన్నాయి.
ఏ ఊరే
మాది లక్షపేట దగ్గర అంకట్పల్లి.
అన్న? మనేనా ఈ పోతులని?
మన
ఎంత కూడా చెప్తాను?
తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరనే
తొమ్మిదిన్నర ఒక్క పోతుకు. పోతు ఒక్క పోతుకు అయితే తొమ్మిదిన్నర కోటి అయితే చెప్తాను అన్న. మరక ఉందా ఏమన్నా? మరక పిల్ల, మరక పిల్ల, ఇది మరక పిల్ల.
ఒక మరక ఉంది.
దీనికి ఎంత చెప్తాను రేటు?
దానికి ఏడున్నర.
ఈ పో పోతులకు అడగచ్చా రేటు తక్కువ? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పోతుల రేటు చూడండి. తక్కువ కూడా అడగచ్చాట. అన్న ఏ ఊరే?
మాది రాంపూరే, హాజీపూర్ దగ్గర. హాజీపూర్ దగ్గర రాంపూర్.
ఆదిపూర్ దగ్గర రాంపూర్. మనదేనా మరక? ఈ పిల్లలు కూడా మీయేనా? దీనియేనా? ఎంత చెప్తాను రేటు? పద్దెనిమిది వేలు. తల్లి రెండు పిల్లలు పద్దెనిమిది వేలు అయితే చెప్తాడు. ఎన్ని నెలల పిల్లలు? రెండు నెలల పిల్లలు. ఇంకా అడగచ్చా తక్కువ? అడగచ్చా కొంచెం? పద్దెనిమిది వేలు అయితే చెప్తాను, తక్కువ కూడా అడగచ్చాట. ఏ ఊరానా? ఎండపల్లి. చాలా తక్కువ.
ఆ? ఏ ఊరు?
సరిగంటి జగిత్యాల దగ్గర.
సలిగంటి. సలిగంటి నుంచి వచ్చినావా?
మాకు దేవుళ్ళ కాడికి దేవుళ్ళ కాడికి తీసుకున్నాం, పెద్ద మనుషులు అందరం వచ్చాం.
పోదు మనదేనా ఇది?
కొన్నాం ఇప్పుడు
కొన్నారా? ఎంత తీసుకున్నావు?
ఇరవై వేలు.
ఇరవై వేలా? పోత అయితే గట్టిగా ఉన్నది, ఇరవై వేలు అయితే పెట్టిండట. ఇక ఆగుతలేదు, ఈ
ఆయనకు సంబరం కొంచెం ఆడుకోండి.
గట్టిగా ఉన్నది.
నాకు దొరికిందా రేటు? అంత దొరికిందా? నానా నాలుగు వేలు ఆగు ఆగు నాయన, ఆరున్నర కాదు ఏం కాదు, ఐదున్నర ఇస్తావా? బోని చేస్తా ఒకటి నీ చేత కాదు బాబాయ్, నాలుగున్నర కాదు అట్లా అడుగు
అన్న మనేనా ఇవి?
మన పోతులు రెండు మరకలు,
మొత్తం పోతులేనా? ఎన్ని పోతులు? నాలుగు
నాలుగు పోతులు రెండు మరకలు.
నాలుగు పోతులు. పోతుల రేట్ ఎంత చెప్తాను?
ఒకదానికి పదివేలు, ఒకదానికి ఎనిమిది వేలు.
ఒకటి ఆ, ఆ.
ఒకటి పదివేలు పోతు, ఆ పోత ఎనిమిది వేలు. ఈ మరకలు ఏడు వేలు.
మరకలేవి ఏడు వేలు. ఇంకా అడగచ్చా?
అడగ తక్కువ ధర, తక్కువ ధరకి ఇస్తాం. అది కూడా తక్కువ ధరకే ఇస్తాం.
ఆ? తక్కువ ధరకి ఇస్తారా? తెల్ల తెల్ల పోతుకు పదివేలు, దాన్ని కూడా తక్కువకు అడగచ్చు.
తెల్లపోతు పదివేలు.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రాజారాంపల్లి అంగట్లో మేకల రేట్లు, పోతుల రేట్లు. ఏ ఊరన్నా?
లక్షలు పెట్టు.
లక్ష రూపాయలు.
అన్ని
నాయన, నాలుగున్నర కాదు ఐదున్నర.
రాజానా?
పడితే మాకెంత దొరికింది
ఎంత దొరికినా కానీ అవి పడతారు.
మాట్లాడు.
ఒక్కరికే రావాలి, కుప్ప
అయ్యా నాకెంత దొరికింది బాబు?
ఇగో చెప్పారా, ఐదు వేలు కాదు, లోపల రెండు వందలు కమ్మిస్తాను, నలభై వందలు ఇస్తాను.
ఐదు వేలకు తెచ్చిన నాకు ఏమిటాను, నాకెంత దొరికింది?
ఇగో అంత
ఐదు వేలు బోని పూట.
ఐదు వేలు భర్తీ భర్తీ
అరే నాయనా నేను తినలేరా నీ సొమ్ము బాబు పటేలా అడుగు. ఓ నాయనా నువ్వెంత ఇస్తావు? అట్లా కాదు, నువ్వు లాస్ట్ పైన ఏమిస్తావు? లాస్ట్ ఒక్క మాట ఒక్క మాట ఎట్లా వంద ఇవ్వాలి రూపాయలు నీతో మాట ఈ రూపాయలు బోని పూట తిన్న పప్పుతో తిన్నావా?
ఒంటరి అమ్ముతారు, ఒంటరి అమ్ముతారు. వంద వంద నలభై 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 పోనీ పోనీ కావాలి ఇప్పుడు చక్కర పోనీ నా పప్పు మన పోనీ
ఎంత ఐదున్నర కుంటా నేను చెప్పిన మనవ ఐదు వందలు
కొంటే నాటు పడుతుంది.
ఐదు వేల ఆరు వందలు నాలుగు వేల ఆరు వందలు
నాలుగు వేల ఆరు వందలు.
పోతు గట్టిగా ఉన్నది.
ఆకలి
నీవు నా దగ్గర ఒకటి తొమ్మిది నలభై వందలు ఇంక నూరు
ఐదు వందలకైతే పోతు తీసుకున్నాడు. గట్టిగా ఉన్నది, బాగున్నది,
నలభై వందలు, నలభై వందలు.
గట్టిగా ఉన్నది పోతు.
అమ్మా
బాబు మనేనా ఈ మరకలు? ఎంత కోటి చెప్తాను? ఒకటి ఎంత కోటి చెప్తాను? ఒకటి ఆ? ప- పదమూడు వేలు చెప్తాను. ఒక్కటైతే పదమూడు వేలు అయితే చెప్తాను. ఏ ఊరే? ఆ? రాయరాంపల్లేనా? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి కోతులు, మరకలు.